56 నెలల నుంచి వాలంటీర్ సిస్టమ్ అనేవాళ్ళు ఈ పెన్షన్ ఇస్తాం జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ ముసలోళ్ళని పెద్దోళ్ళని ఇబ్బంది పెడుతుంది తప్ప ఈ వాలంటీర్ సిస్టమ్ని అదే వాళ్ళకి ప్రతి ప్రతి నెల జరిగినట్టే ఇప్పుడు కూడా జరిగిపోయి ఉంటే ఇంత ఎండలో మనం ఇన్ని న్యూస్ మనం చూడవలసిన అవసరం ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
అండ్ తర్వాత ఏంటంటే వెరీ క్లియర్గా ప్రజలకు కూడా తెలిసిందే, నిమ్మగడ్డ గారి నుంచి వాళ్ళు ఏ విధంగా రాజకీయ లబ్ధి కోసం ఒకవేళ ఈ వాలంటీర్లు వెళ్ళిపోయి అక్కడ ఎలక్షన్ వీళ్ళు వెళ్ళి అమ్మా మీరు జగన్ ఓటేయకపోతే కనుక
హ్మ్. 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 హ్మ్.
మీకు ఇంకా పెన్షన్స్ అన్నీ ఆపేస్తారు, ఇలా మాట్లాడతారు అనేది ప్రతిపక్షాలకి భయం ఉన్నప్పటికీ.
హ్మ్. కరెక్ట్ కరెక్ట్ కాదంటారా అది?
ఏదండి
వాలంటీర్లు ప్రలోభ పెడతారనేది కరెక్ట్ కాదంటారా?
అది కాదండి అది. ఎందుకంటే 56 నెలల నుంచి వెళ్ళారు. ఈ ప్రాసెస్ 56 నెలల ముందు మనకి 2014 నుంచి 19 తీసుకుంటే లేదు.
హ్మ్. సరే, నేనొక మాట అడుగుతాను.
చెప్పండి.
మాట్లాడలేని విగ్రహాలకే ఎలక్షన్ కమిషన్ ముసుగులేస్తుంది. ఎందుకంటే ప్రభావితం అవుతారని. అలాంటిది ఇంటికెళ్ళి పెన్షన్ ఇచ్చి ప్రలోభ పెట్టే వాళ్ళని ఎందుకు రద్దు చేయకుండా ఉంటుంది ఎలక్షన్ కమిషన్? అందులో తప్పేముంది?
అదే మీరు అన్నది ఏంటంటే విగ్రహాలు, అదేనండి.
హ్మ్. అది రూల్ కదా!
మీరు ఓకే, ఈసీ అనేది అబ్రాప్ట్గా మీకు అలాగే ఓకే అలాగే చెప్పారు, మనం దాన్ని గౌరవించాలి ఎలక్షన్ కమిషన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, అయితే ఇక్కడ ఫస్ట్లో ఇనీషియల్గా ఈ ఒక స్లాట్స్ కింద ఇచ్చారు, ఈ పెద్దవాళ్ళకి ఈ వాలంటీర్లు వెళ్ళి ఈ టైంలో ఇచ్చేసి వచ్చేయచ్చు అని పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని కూడా ప్రతిపక్షం ఒప్పుకుంటలేదు కదా.
ఇప్పుడు హ్మ్.
ఇప్పుడు మీరు అన్నది బాగానే ఉంది.
హ్మ్.
ఇప్పుడు నేను వాలంటీర్నండి, మీకు నేను పెన్షన్ ఇవ్వాలి, మీకు నేను ఫోన్ చేస్తాను, మీకు 56 నెలల నుంచి ఇచ్చాం కదమ్మా, 56 నెలల నుంచి ఇచ్చాం కదా, ఈ 56 మంత్స్లో ఇచ్చిన తర్వాత ఇది ప్రస్తుతానికి నేను కనుక ఓటు వేయలేదంటే, జగన్కి ఓటు వేయలేదంటే తప్పనిసరిగా మీరు ఇబ్బందులు పడతారు అని ఫోన్లో చెప్పలేనండి నేను.
హ్మ్. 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 చెప్తున్నారనే కదా ఈ గోలంతా.
ఫోన్లో చెప్పలేనా సార్?
ఫోన్‌లో చెప్తారు. ఎందుకు చెప్పలేరు?
సార్ ఇప్పుడు వాలంటీర్ కింద వీళ్ళు ఎంతో, వీళ్ళు రాష్ట్రం అంతా చూశారు, రాష్ట్రం అంతా ఎంతో వీళ్ళు చేసిన సేవను చూశారు, వాలంటీర్ సేవని.
హ్మ్. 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 హ్మ్.
ఈ పెద్దోళ్ళకి ఇవ్వడమే కానివ్వండి.
ఇప్పుడు మీరు సచివాలయ సిబ్బంది 1,26,000 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. వాళ్ళెళ్లి ఇవ్వచ్చుగా, ఇబ్బందేముంటది?
సార్ 1,26,000 మంది లక్ష ఉన్నారు, సిబ్బంది ఉన్నారు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇంటర్నల్ వర్క్ ఇప్పటివరకు చూసుకున్నారు, ఇంటర్నల్గానే వర్క్ చేస్తున్నారు.
హ్మ్.
వాలంటీర్ సిస్టమ్ ఏంటంటే ఇంటికి వెళ్ళి 50 ఇంటికి వాళ్ళు క్లియర్గా ఇవ్వడం, ప్రతి రికగ్నైజింగ్ తెలుసుకున్నారు, చేసుకున్నారు. సో వీళ్ళు వెళ్ళి వెంటనే యాక్షన్లో దిగాలంటే వీళ్ళకి ఒక పైలట్ రన్ అనేది ఉండాలండి.
హ్మ్. వీళ్ళ దగ్గర నేను ఇంతకుముందు సచివాలయ సిబ్బందితో మాట్లాడా.
పైలట్ రన్ లేదు.
మాట్లాడితే వాళ్ళు అంటున్నది ఏంటంటే, కేవలం 10 మంది మాత్రమే ఇక్కడ వరకు రాలేని వాళ్ళు ఉన్నారు. 100 మంది రాకపోయినా మేము ఇవ్వగలము అంటున్నారు. 9 మంది ఉన్నారు వాళ్ళు.
అదేలేండి.
వీళ్ళ పరిధిలో ఉన్నది 300 పెన్షన్లు మాత్రమే.
300 పెన్షన్లు 6 రోజులు అంటే కనీసం 3 రోజులు వాళ్ళు పని చేసినా వాళ్ళు ఇచ్చేసేయచ్చు 300 మందికి కూడా.
మీరు అందరూ ఓకే, విషయం కాదు అంటానికి లేదండి.
పెద్ద విషయం కాదు కదా అది.
ఎందుకంటే ఈ రోజున పెద్దోళ్ళు అనే పరిస్థితి చాలామందిని మనం చూస్తున్నాం. వాళ్ళు అంటే ఒకసారి ఇప్పుడు సార్, ఇప్పుడు మీరు చెప్పింది ఒకటి మీరు వినండి.
అదేనండి, వాళ్ళు వెళ్ళి ఇవ్వగలుగుతారు కదా. గవర్నమెంట్ అట్లాంటి ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు చేసుకోవచ్చు కదా. హ్మ్.
ఒకటి ఏంటంటే మనకి అన్నీ ఈ రోజున ఆన్లైన్లో నేనున్నానండి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నేను వెళ్ళి ఇక్కడ రిలయన్స్ షోరూమ్ ఉంది, మనకి రిలయన్స్ షోరూమ్ ఉంది దగ్గరలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రిలయన్స్ షోరూంలోకి వెళ్ళి కొనుక్కుని రావచ్చు.
హ్మ్.
కానీ నేనేం చేస్తాను తెలుసు, ఈ రోజున ఆ రిలయన్స్ షోరూమ్కి వెళ్ళట్లేదండి, ఆన్లైన్లో తెప్పించుకుంటున్నాను.
హ్మ్. ఓకే.
నాకు అసలు ఆన్లైన్లో ఇంటికి వచ్చేస్తేనే సంతోషంగా ఉంది. అసలు నేను షాపింగ్కి వెళ్ళను
హ్మ్. అసలు బ్యాంక్ అకౌంట్‌లో ఏసేస్తే ఈ గోల ఉండదుగా.
అసలు. ఇంకా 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 బ్యాంక్ అకౌంట్లో కదా, ఆన్లైన్ చేసుకుంటున్నానండి. ఆన్లైన్ అంటే నాకు ఇంటికి వచ్చేస్తాం.
అదేనండి. బ్యాంక్ అకౌంట్‌లో గవర్నమెంట్ జమ చేసేస్తే ఈ గోలంతా ఉండదు కదా!
Bank account already debit transfer ప్రకారం చాలా ఇప్పుడు అమ్మఒళ్ళు అంటే ఇవన్నీ వేయడం జరుగుతుంది.
అదే అలాగే వేసేస్తే అయిపోయే.
కానీ ఇది ఈ పరిస్థితులు ఎలా ఉందంటే పెద్దవాళ్ళకి ఏంటంటే ముందు నుంచి మనకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వడము మనం అనేది ఈ ప్రస్తుతానికి ఉన్న గవర్నమెంట్ అంటే అది కాదు సార్,
హ్మ్. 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 ఈ 2 నెలలే కదా ఎలక్షన్ కమిషన్ 2 నెలల పాటు చెప్పింది. దానికి ఆల్టర్‌నేటివ్ ఏర్పాట్లు చేయలేదంటారా గవర్నమెంట్?
సార్ ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్ సార్, అది గవర్నమెంట్ స్కీమ్ ప్రకారం వాళ్ళు ఏంటంటే 3000 రూపాయలు
అదేనండి. అంటే మీరు ప్రభావితం చేయగలిగిన వాళ్ళని
అప్పుడైతే 56 నెలల నుంచి ప్రభావితం అవుతూనే ఉన్నారు కదా.
కనీసం 2 నెలలు ఆపాలి కదా! మీ విగ్రహాలన్నీ మీరు చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారుగా విగ్రహాలు.
అరే 2 నెలలు సార్, ఇప్పుడు మీరు సార్ ఉన్న సార్ విగ్రహాలు, అది ఎలక్షన్ కమిషన్ రూల్ సార్.
అది ఎలక్షన్ కమిషన్ రూల్ కదండీ!
ఇది అది కాదండి, మీరు అలా ఓకే, మీరు చెప్పింది ఏంటంటే నేను దానికైతే నేను పూర్తిగా అంగీకరించను.
దాన్ని మీరు రాజకీయంగా ఎట్లా చూస్తారు? హ్మ్. అదే మీరు రాజకీయంగా ఎందుకు చూడగలుగుతున్నారు మీరు ఎలక్షన్ కమిషన్ నిర్ణయాన్ని?
ఎందుకంటే రాజకీయంగా ఎందుకు చూస్తున్నామంటే ఇది ఈసీ అనేది ఫస్ట్ పట్టించుకోవాలని ఇష్యూని ప్రతిపక్షం అనేది ఈ విషయాన్ని బాగా పట్టించుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభావితం అవుతుందని వాళ్ళు 100% హైకోర్టును ఆశ్రయించారు.
హ్మ్.
56 నెలల నుంచి ప్రభావితం అనే 56 నెలల నుంచి ప్రభావితం అవుతుందండి ఇది.
కానీ ఇప్పుడు ఎక్కువ ప్రభావితం చేస్తున్నారు కదా!
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు 56 నెలల నుంచి?
జగన్మోహన్ రెడ్డే చెప్పాడు కదా! మీరందరూ మిమ్మల్ని గెలిపించాల్సింది మీరే, మా రథసారథులు మీరే, మా బ్రాండ్ అంబాసిడర్లు మీరే అని జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పుడు, ఇంటింటికి వెళ్ళినప్పుడు మీకు పెన్షన్ ఇస్తున్నప్పుడు ఈసారి మీరు పెన్షన్ రాకపోతే జగన్ ఓటేయకపోతే పెన్షన్ ఆగిపోద్ది అని చెప్తే ముసలోళ్ళు పాపం అమాయకంగా నమ్ముతారు కదండి.
అవునండి, ఎవరైనా అతను అవునండి అమాయకంగా నమ్ముతారంటే సార్ ఇప్పుడు ఒకటి సార్, నేను ఒకటి చెప్తున్నానండి.
దాన్ని ఎట్లా మీరు సమర్థిస్తారు?
ఇక్కడ రాష్ట్ర ప్రజలు అన్న వాళ్ళు పెద్దవాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఓటేసే ప్రతి ఒక్కళ్ళు కూడా అంత అంత ఈజీ అయితే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత అంత ఈజీ అంత అందరూ ప్రజలతో ప్రభావితం అయిపోయి లేకపోతే ఈ పార్టీకి ప్రభావితం అయిపోయే రకం అయితే కాదు.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే 86% స్కీములు తీసుకున్నారు ఈ రోజున.
హ్మ్.
86% స్కీములు తీస్తే అందరూ ఓట్లు వేస్తే ఎనానమస్ అయిపోద్దండి. అసలు ఎలక్షనే అవసరం లేదు. కానీ స్కీములు ప్రతి గవర్నమెంట్ తీసుకుంటారు.
స్కీములు ప్రతి గవర్నమెంట్‌లో తీసుకుంటారులేండి. పెద్ద విషయం ఏముంది?
ఎలక్షన్ ఓటేసేవాళ్ళు ఓటేస్తారు సార్.
రండి సార్.
ఒక మనం ఈ 2 నెలలు ప్రభావితం చేసేస్తారు, ఈ 2 నెలలు ఎలక్షన్ ఇచ్చేసి దగ్గరుండి ఓటు వేస్తారన్నది ప్రతిపక్షం యొక్క.
ఓకే, మీరేం చదువుకున్నారు సార్?
నేను BTech CSC, MTech CSC, PhD CSC.
Okay,
ఒక ప్రొఫెసర్ కింద నేను చెప్పేది ఏంటంటే, నేను ప్రొఫెసర్ కింద చేస్తున్నానండి.
ప్రొఫెసర్గా చేస్తున్నారా సార్? Okay, very good.
ఒక ప్రొఫెసర్ కింద నేను చెప్పేది ఏంటంటే, ప్రజల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టొద్దు. రాజకీయ లబ్ధులు ఉంటే మీరు మీరు చూసుకోండి. ఇలా పెద్దోళ్ళని తీసుకొచ్చి లేకపోతే వాళ్ళు ఏదన్నా ఈ ఎండలో వచ్చే నెల అయితే
దేశవ్యాప్తంగా ఇదే ఉందండి. మీరు ఆంధ్రప్రదేశ్లో ఏదో కొత్తగా చెప్తున్నారు, దేశవ్యాప్తంగా పెన్షన్లు ఇస్తున్నారు.
సార్ సరే సరే సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో
ఇది జగన్మోహన్ రెడ్డి స్కీమ్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పుట్టక ముందు నుంచి ఉంది స్కీము, పెన్షన్ స్కీము.
ఎస్ సార్, మీరందరూ అయితే ఆంధ్రప్రదేశ్లో సార్, ఆంధ్రప్రదేశ్ అదే సార్, సార్ ఆంధ్రప్రదేశ్లో 56 నెలల నుంచి ఈ స్కీమ్ జరుగుతుంది.
అవునా? మరి దేశవ్యాప్తంగా ఉంది స్కీము, ఎక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఆయన.
ఈ స్కీమ్ క్లియర్గా జరుగుతుంది 56 నెలల నుంచి. ప్రజలు కూడా అలవాటు పడి
ఈ 2 నెలలు ఆపారు. 2 నెలలు కూడా తట్టుకోలేరా?
ప్రజలు కూడా అలవాటు పడి ఉన్నారు. 2 నెలలు కాదండి, ఒక రోజు కూడా. ఈరోజు ఆన్లైన్ షాపింగ్ ఆపండి, మీరు తట్టుకుంటారా? నేనైతే తట్టుకోలేను. ఆన్లైన్ షాపింగ్ ఇంక ఈ రోజు నుంచి లేదు. ఎక్కడికైనా సరే ఆన్లైన్ షాపింగ్ ఏం లేదు. డైరెక్ట్గా మీరు వెళ్ళి రిలయన్స్లోనే వాటిల్లోనే మీరు వెళ్ళి కొనుక్కోండి అంటే నా వల్ల అవదు. నాకున్న ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి నాకు ఈ రోజున, నాకున్న ఆన్లైన్ నా పిల్లలు వాళ్ళు తీసుకుని రావాలి, బోలెని పనులు ఉన్నాయి ఈ రోజున. అలాగే పెద్దోళ్ళ పరిస్థితి చూస్తుంటే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలి, లేకపోతే 3000కి వాటికి వాళ్ళు అవి కొనుక్కోవాలి.
రైట్.
ఈ రోజున పెద్దోళ్ళని పరిస్థితులు సమాజంలో చూస్తే పిల్లలు ఎక్కడెక్కడో ఉంటున్నారు, ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తున్నారు, బెంగళూరులో ఉన్నారు, హైదరాబాదులో ఉన్నారు. ఈ పెద్దోళ్ళని మరి ఎంతవరకు అది
బెంగళూరులో హైదరాబాద్లో ఉండే వాళ్ళకి పెన్షన్లు ఇవ్వలేరులేండి.
కాదు కాదు అది కాదండి. ఇప్పుడు పేరెంట్స్ ఇక్కడ ఉన్నారండి, పేరెంట్స్ ఇక్కడ ఉంటున్నారు, కానీ వీళ్ళ పిల్లలు దూరంలో ఉన్నారు కదా సార్, వీళ్ళ పిల్లలు దూరంలో ఉన్నారు కదా, అట్లా అదనమాట నేను చెప్పేది.
ఓకే అండి, thank you.
Thank you sir.